అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఫిబ్రవరి ఎనిమిది భీష్మ ఏకాదశి, అలాగే శనివారం కలిసి వచ్చింది. ఈ మూడు పనులు చేస్తే చాలు అఖండ ధనయోగం అని చెప్తున్నారు పండితులు. ఇది మహాశక్తివంతమైన రోజని పండితులు చెప్తున్నారు. సాధారణంగా ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. అయితే ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతికరమైన పర్వదినం అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువును వెయ్యి విధాలుగా కీర్తించి విశ్వ కళ్యాణకాంక్షతో విష్ణు సహస్రనామాలను ఈ ప్రపంచానికి అందించిన శ్రీ భీష్మాచార్యుల వారు మరణించిన శ్రీకృష్ణ పరమాత్మలో ఐక్యమైపోయినది ఈ మాఘమాస అష్టమి నాడు. అష్టమి తర్వాత వచ్చే ఏకాదశి అయిన ఈ మాఘశుక్ల ఏకాదశి నాడు ఆ మహానుభావుడిని అందరూ స్మరించుకోవాలి అని శ్రీకృష్ణ పరమాత్ముడే ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా తెలియజేశారు. అంతేకాకుండా ఈ మాఘశుక్ల ఏకాదశి నాడు ఎవరైతే భీష్ముని తలుచుకుంటూ ఆయన గొప్పతనాన్ని స్మరించుకుంటూ విష్ణు నామస్మరణ చేస్తారో వారికి పుణ్యగతులు లభిస్తాయని సాక్షాత్తు శ్రీకృష్ణుడే తెలియజేసినట్లుగా మనకు గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయితే వైకుంఠ ఏకాదశి ఎంత పుణ్యప్రదమైన రోజు, అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ఈ భీష్మ ఏకాదశి కూడా అంతే పుణ్యప్రదమైన రోజు. ఆ రోజు తప్పక ప్రతి ఒక్కరూ భీష్ముని స్మరి స్మరించాలి. కాబట్టి ఇంతటి విశేషమైన శనివారంతో కలిసొచ్చిన ఈ భీష్మ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు, అలాగే ఈరోజు చేయవలసిన అతి ముఖ్యమైన మూడు పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ భీష్మ ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు శుభ్రంగా చేసుకుని ముగ్గులు వేసుకోవాలి. తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. విష్ణువునకు పసుపు రంగు మహాప్రీతికరమైంది కాబట్టి ఈరోజు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో మీకు విపరీతమైన అదృష్టం కలుగుతుంది. గడపను శుభ్రం చేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. వీలైతే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని శుద్ధి చేస్తే ఇల్లు పవిత్రమవుతుంది. పూజా మందిరాన్ని, పూజా సామగ్రిని కూడా శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేసుకుంటే మీ ఇంటికి ఏడు తరాలు ఐశ్వర్యం కలుగుతుందని స్వామి చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం శుభ్రం చేసుకుని గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున పూజా మందిరంలో అలాగే తులసికోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శ్రేష్టం. ఈ రోజున శ్రీ మహావిష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి పూజించిన వారికి సర్వలోక ప్రా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం.
వెంకటేశ్వర స్వామికి తులసి అంటే మహాప్రీతి కాబట్టి తులసిమాలతో పసుపు రంగు చామంతులతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించి పూజకు సిద్ధం చేసుకోవాలి. మొదటగా తులసికి పాలను సమర్పించి తులసి కోట వద్ద ఒక దీపం వెలిగించి తులసిని పూజించాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైంది. వెంకటేశ్వర స్వామి వారికి అందులోనూ శనివారంతో కలిసి వచ్చిన ఈ భీష్మ ఏకాదశి రోజు పూజలో పిండి దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి బియ్యం పిండిలో కొన్ని పాలను కానీ నీళ్ళని కానీ పోసి రెండు పిండి దీపాలు తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలో నిండుగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసుకుని ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఏడు తరాలకు ఐశ్వర్యం మీ కుటుంబానికి వర్తిస్తుంది. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణము, విష్ణునామార్చన, జప ఉపవాసాలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఈరోజు స్వామికి పటికి బెల్లం కలిపిన అటుకులను, ఆవు పాలను లేదంటే ఒక చిన్న బెల్లం మొక్కను నైవేద్యంగా సమర్పించండి. విశేషమైన ఫలితాలు ఇస్తుంది. తరువాత ధూప దీప నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి పచ్చకర్పూరం లేదంటే మామూలు కర్పూరంతో అయినా హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన కొన్ని అక్షతలు వేసుకుని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తరువాత మీ ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. ఈ రోజును విష్ణు సహస్రనామ జయంతిగా, జయ ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది దిగ్విజయంగా పూర్తయి జయం కలుగుతుందని నమ్మకం. భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామాలను పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామాలు చదవలేము, మాకు రాదు అనుకునేవారు ఓం నమో నారాయణాయ అని శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన అదే ఫలితం ఉంటుంది. లేదు అన్నిసార్లు కూడా మేము చేయలేము అనుకుంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మహాశ్లోకాన్ని ముమ్మారు అంటే మూడు సార్లు పఠించినా కూడా విష్ణు సహస్రనామావళి పఠించిన ఫలితం వస్తుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఈ శ్లోకాన్ని స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి ఉపదేశించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఆ రోజు చాలా పవిత్రంగా ఉండాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈరోజు విష్ణు పురాణం చదవడం, వినడం చాలా మంచిది. ఈరోజు చేయాల్సిన మూడు ముఖ్యమైన పనులు: విష్ణునామస్మరణం, ఎవరిని దూషించకుండా ఉండటం, మీ శక్తి కొలది దానం చేయటం. ఈరోజు వీలైనంత వరకు దైవనామస్మరణ చేయడం, భగవద్గీత పారాయణం చేయడం చాలా మంచిది. ఈరోజు ఎవరిని నిందించడం, హింసించడానికి పాల్పడడం, కించపరిచేటట్లు మాట్లాడడం, అబద్ధాలు ఆడటం చేయరాదు.
ఈ భీష్మ ఏకాదశి రోజున చేసే దానాలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు మీ శక్తి కొలది పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయడం ఎంతో పుణ్యప్రదం. అలాగే ఈరోజు ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఉపవాసం చేయలేని వారు కనీసం ఈరోజు బియ్యంతో వండిన ఆహారాన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఏకాదశి రోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలోకి ప్రవేశిస్తాడని ఈరోజు బియ్యాన్ని స్వీకరించకూడదు. అన్నానికి భిన్నంగా ఇంకేదైనా తీసుకోవచ్చు. అలాగే ఈరోజు జాగరణ చేయడం కూడా చాలా మంచిది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహరణం, సకల శుభకరం. ఈ నామావళిలోని ప్రతి అక్షరము దైవస్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. ఈరోజు విష్ణునామాన్ని, రామనామాన్ని, కృష్ణనామాన్ని జపించిన, అలాగే విష్ణు సహస్రనామావళి పుస్తకాలను అందరికీ పంచిన ఆ ఫలితం అంతా ఇంతా కాదు. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తయి అన్నిటా విజయం సాధిస్తారు. సర్వపాపాలు, దుఃఖాలు, గ్రహ నక్షత్ర దోషాలు హరిస్తాయి. భోగభాగ్యాలు కలుగుతాయి. పుణ్యగతులు లభిస్తాయి. ఏడేడు జన్మాల పుణ్యఫలం కలుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అని అనుకున్నా కూడా ఎంతో పుణ్యం. భగవన్నామ స్మరణం నిరంతరం జపిస్తూ ఉండండి. అలా చేయడం వల్ల భగవంతుడు మన అనుగ్రహాన్ని కలిగిస్తాడు. ఏ మంత్రమైనా కూడా భగవంతుని స్మరించుకోండి.